రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా వైసీపీ పార్టీ తరపున మైకులు పగిలేలా మాట్లాడేది పేర్ని నాని అని, కానీ ఇప్పుడు జోగి రమేష్ అరెస్ట్ అయ్యాక మాత్రం ఆయన మౌనం ఎందుకు వహించారని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు శొంఠి నాగరాజు ప్రశ్నించారు. పేర్ని నాని ఏదైనా మాట్లాడితే తరువాత అరెస్టు తనదే అని నాని భయపడుతున్నారని విమర్శించారు. జోగి రమేష్ గత వైసీపీ పాలనలో మంత్రి అయ్యాడంటే అది బీసీల చలవేనని గుర్తు చేశారు.
అనేది చాలా వైరల్ అయిన విషయం. మరి ప్రమాణాలు చేసుకునే దాకా వచ్చారు. అక్కడ తిరుపతిలో ఆ ఎమ్మెల్యే గారు ప్రమాణం చేశారు. మరి ఇక్కడ ఆ మైలవరం ఇన్ఛార్జి గారు కూడా ప్రమా అమ్మవారి కూడా ప్రమాణాలు చేశారు. కానీ ఈ పెడన నియోజకవర్గంలో చాలా మంది నాయకులు మా జోగి, మేము మా ఎమ్మెల్యే గారు, మా మా జోగి మా వైఎస్ఆర్ అనే నాయకులు అందరూ చాలా మంది ఉన్నారు. మరి కృష్ణా జిల్లాలో ఉన్నారు. పేర్ని నాని గారు అన్ని విషయాల్లో స్పందిస్తారు. ఆ కొలికపూడి గారు మాట్లాడిన దాన్ని కూడా దీనికి సంబంధం లేకపోయినా అసలు నాకు పరిచయం లేదు, నాతో మాట్లాడాలని స్పందించిన పరిస్థితి. ఈ రోజు పేర్ని నాని గారు మాట్లాడితే మరి జోగి రమేష్ గారి గురించి రోడ్డు ఎక్కడానికి రెడీగా ఉన్నారా లేరా అని తెలుస్తుంది. ఎందుకంటే మా జోగి మా వైఎస్ అనే వాళ్ళు ఎవరు ఇప్పుడు వరకు కూడా కనీసం రోడ్డెక్కి పోరాటం చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆయన పక్కన పెట్టారా మీరంతా? ఈ జిల్లా అధ్యక్షుడు కానీ పక్క జిల్లా అధ్యక్షుడు కానీ మిగతా నాయకులందరికీ అన్యాయం జరిగితే మాట్లాడతారు తప్ప జోగి రమేష్కి అన్యాయం జరిగితే మాట్లాడరా? మీ పార్టీ కాదా అంటే మీరు మాట్లాడితే మళ్ళీ మీ మీద కేసులు కడతారని భయపడుతున్నట్టున్నారు పాపం మీరు. తర్వాత జోగి అభిమానులు వైసీపీ కార్యకర్తలు రోడ్డు ఎక్కడానికి రెడీగా ఉన్నారని మీరు చెప్తున్నారు, విలేకరులు మీరు చెప్తున్నారు. వాళ్ళు మాట్లాడకపోతే నన్ను అడుగుతారండి మీ క్వశ్చన్లు, కాబట్టి వాళ్ళు అడగండి. రాష్ట్రంలో ఏం జరిగినా వైసీపీ పార్టీ గురించి మాట్లాడేది ఒకరే ఒకరు మా పేర్ని నాని గారు. మా పేర్ని నాని గారు ఈ రోజున జోగి రమేష్ అరెస్ట్ గురించి మీరు స్పందన ఏంటని మీరు నన్ను అడగడం కాదు, జర్నలిస్టులు మీరు ఆయన అడగాలి. ఏది వచ్చినా సమస్య వచ్చినా మైకులు పగిలేటట్టుగా మరి పేర్ని నాని గారు స్పందిస్తారు. ఈ రోజున జోగి రమేష్ అరెస్ట్ గురించి స్పందించట్లేదంటే మళ్ళీ తర్వాత అరెస్ట్ నాదే అని ఆయన అని అనుకున్నారేమో, అందుకనే ఆయన స్పందించలేదేమో. లేకపోతే జోగి అభిమానులు కానీ వైసీపీ అభిమానులు కానీ రోడ్డు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు మీరు చెప్తున్నారు, కానీ వైసీపీ పార్టీ వాళ్ళు ఎవరు చెప్పట్లేదు. ఖచ్చితంగా మీరు ఈ క్వశ్చనే పేర్ని నాని గారిని అడగాలని తెలియజేస్తారు.